Hi, hello, నమస్తే, welcome to Manjula Reddy. ఈరోజు మా విరాజ్ బాబుది 1st month birthday celebrations. Just మేము ఇంట్లోనే మా లిక్కి రితు వాళ్ళు వచ్చిండ్రు. అండ్ ఈడ అబ్బి ఉంటాడు కదా, ఇక వాడిని కూడా రమ్మన్నాం అన్నట్టు. ఇక జస్ట్ 3 ఫ్యామిలీసే గెట్ టుగెదర్ చేసుకున్నాము. నిర్మల ఇక వాళ్ళ అత్తమ్మకు బాగాలేకుండే వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆల్ ఆఫ్ the సడన్గా. ఇక అందుకోసం ఇక మేమే వెరీ ప్రైవేట్గా చేసుకున్నాము. ఎక్కువ మందిని పిలిచి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా
1st month birthday మా విరాజ్ బాబుది ఈరోజు. ఇక అందరం గ్యాదర్ అయ్యి ఇక బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాం. Let's go, come on guys, let's go, let's go. ఏడే ఎత్తుకున్నారా? ఓకే.
Happy first month.
అల్లల్లల్లల్లల్లే.
దాని ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయండి కప్ కేక్స్ కోసం.
మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మేమందరం కలిసి ఇక ప్రైవేట్గా, వెరీ ప్రైవేట్గా అని చెప్పి ఎవరిని పిలవలేదు. అయినా జస్ట్ 1 మంత్ బేబీ ఓల్డే కదా బాబు, కొంచెం పెద్దగా అయినాక పిలుద్దామని చెప్పి మేమే చేసుకుంటున్నాము.
రెడీ?
దానికి రింగ్, వానికి రింగ్ తెచ్చింది అది.
తమ్ముకు పడుతుందేమో.
బా దగ్గరికి రా. బా.
పట్టు.
ఇక్కడ చూడు బా, ఇది కనిపిస్తలేదు తల్లి. ఇటు చూడు తల్లి. యాక్షన్.
Happy birthday,
ఏడుపు వస్తుంది.
చిన్నోడు.
ఈ సౌండ్ పొల్యూషన్ ఏంది అనుకుంటారు.
చప్పట్లు పిల్లలు.
వాని పెట్టకు,
Yes.
వాడే పాపం కష్టపడి
Happy birthday, happy birthday.
Happy. అరే అవునా, అబ్బా వాడు కేకు
వాడి కొత్త డ్రెస్ చూసుకుంటే అదే అంటాడు.
కేక్ బాబు నేను వెనపడే కూడా సపోర్ట్ కొడతాడు.
వీనికి కూడా బెటర్ కేక్.
Happy birthday.
చలో ఫోటోస్ డల్లా.
Photos done.
అంత బాగానే ఉంది కానీ ఆ మధ్యలో పీస్ ఎవరికన్నా అట్రా మా న్యాయం చేసినాం అనమాట.
అటు ఇటు పెట్టండి.
ఎవరికి లావా కేకా?
ఫోటో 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 కొంచెం
అరే నీకు కూడా పెట్టాలా కొంచెం?
సంజన అడిగి అయ్యో లేదు లేదు.
అన్నాడు వద్దనుకుంటే వాళ్ళు ఆయనతో తర్వాత చెప్పుకుంటారు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
వీడియోకి సంబంధం లేదు.
కంగ్రాచులేషన్స్ కిరీట్.
అది ఓన్లీ అన్ని గకకూర, ఓన్లీ ఫస్ట్ పీస్ ఒక్కటే వాళ్ళది.
అది ఈ పీసే.
అరే మనం ఒక్కొక్కరు మమ్మ ఒక ఫోటో దిగుదాం అనుకుంటున్నా.
ఇది మటన్ బిర్యానీ, చికెన్ 65.
Market cafe.
ఇక ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాక ఇక డ్రింక్స్ చేసేటోళ్ళు డ్రింక్స్, తినేటోళ్ళు తినుడు చేసుకుంటా ఇక మేము పోకర్ ఆడుతున్నాం అన్నట్టు. ఇక చాలాసేపు పోకర్ ఆడుకున్నాము. తినేటోళ్ళు తింటున్నారు, ఏది చేసేటోళ్ళు ఆకలైన వాళ్ళు చేస్తున్నారు, పిల్లలకు తినిపించేటోళ్ళు తినిపిస్తున్నారు. ఇక మేమైతే ఆడుకుంటూ కూర్చున్నాము. ఇక మా బుడ్డోడు ఇట్లా ముద్దుగా పండుకున్నాడు. రమణ చూసుకుంటున్నాడు ఆయనను. ఇంకా రమణకు రాదు కాబట్టి ఇక చేస్తలేడు. ఇక తర్వాత ఇక ఈ ఫొటోస్ అన్నీ చేసుకున్నాము అన్నట్టు. Yeah, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.